కరెంట్ అనేది ఒక నిత్యావసరం అందరికి అత్యంత అవసరమైనప్పుడు కూడా ఊర్లో నేను చూసేవాడిని ఎప్పుడో కరెంట్ వచ్చేది ఇమ్మీడియట్ గా సైరన్ కొట్టి అందరు పరిగెత్తవాడిని ఎందుకు మోటార్ లేయడానికి వీళ్ళందరూ మోటార్ లాంచ్ చేసేవాడిని సగం కాలిపోయేది ఆలోపించడం అన్ని మోటార్ లాంచ్ చేస్తే లో వోల్టేజ్ వచ్చి మోటార్లన్నీ కాలిపోయేవి నాకు ఇప్పుడు కూడా నా కళ్ళల్లో జ్ఞాపకం ఉంటుంది రెండు వేల పదకొండు పన్నెండో ప్రాంతంలో నేను పాదయాత్ర చే నడుచుకుంటూ పోతుంటే రాత్రి పన్నెండు గంటలు ఒంటి గంట ఆ ప్రాంతంలో నిజామాబాద్ లో ఒక ఊర్లోకి వెళ్ళాను దాంట్లో పోతా ఉంటే రోడ్డు మీద కూర్చొని సెలిమెంట్ జనవరి ఫిబ్రవరికి అంతా మీకు ఐడియా ఉంటుంది అక్కడ పోయినప్పుడు నేను కాసేపు మాట్లాడదామని చెప్పి మాట్లాడిన సమస్య చాలా బాధ ఉంది మాకు ఎప్పుడు కరెంట్ వస్తే తెలియదు అందుకని రాత్రి జాగారం చేస్తున్నాం అని చెప్తూ వాళ్ళు కుర్రాడు నువ్వేం చేస్తావు ఆయన కుర్రాడుకో నేను ఇంజనీరింగ్ చదువుతున్నాను ఏంట ఎందుకు వచ్చావరా సార్ మా నాన్న జీవితం అంతా కూడా పాప నా కోసం చదివించడానికి కష్టపడుతున్నాడు డే వచ్చి ఇక్కడ ఉండేవాడు మిషన్ వేయడానికి నేను హాలిడేస్ లో వచ్చాను కనీసం మా నాన్నకు ఒక రెండు రోజులు రెస్ట్ ఇవ్వాలని నేను ఇక్కడికి వచ్చానని అప్పుడు నేను అడిగాను ఏంటి ధైర్యంగా ఉన్నా సార్ భయం వేస్తూ ఉంది పేపర్ లో వస్తున్నాయి పాములు గరుస్తున్నాయని చీకటి ఉంటుంది పంప్ సెట్ వేయప్పుడు పాములు గరుస్తున్నాయని భయం భయంగా పోయి వేస్తున్నారని నా కుర్రాడు చెప్పినప్పుడు చాలా బాధపడ్డా ఇలాంటి సంఘటన నా జీవితంలో చాలా చూశానని చెప్పడానికే విషయాలు చెప్తున్నాను ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతా తొమ్మిది గంటలు డే టైమే వ్యవసాయానికి కరెంట్ ఇస్తాం